ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. పీఎం పథకాన్ని మొబైల్ అంగన్వాడీ సెంటర్లని వెంటనే రద్దు చేయాలని సీఐటీయూ డిమాండ్. ఐసీడీఎస్ నిర్వీర్యం చేసే పీఎం పథకాన్ని మరియు మొబైల్ అంగన్వాడీ సెంటర్లని వెంటనే రద్దు చేయాలని Telangana Anganwadi Teachers and Helpers Union CITU అనుబంధ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాదమ్మ, ఏమేలమ్మ డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంగళవారం జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐసీడీఎస్ అంగన్వాడీ కేంద్రాలకు పోటీగా 3 నుండి 6 సంవత్సరాల పిల్లలతో పీఎం పథకం కింద ప్రైమరీ కేంద్రాలను ప్రారంభించాలని కేంద్రం చేసిన నిర్ణయాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు.
చెల్లించాలి అంగన్వాడీ ఉద్యోగులకు గ్రాట్యుటీని వెంటనే అమలు చేయాలి. రిటైర్ అయినటువంటి అంగన్వాడీ టీచర్ల హెల్పర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్. అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎమ్మెల్యమ్మ, Jogulamba Gadwal district Anganwadi Teachers and Helpers Union జిల్లా కార్యదర్శిని. ఈ రోజు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ధర్నా కార్యక్రమం రావడానికి ముఖ్య ఉద్దేశము రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులందరి సమస్యల పైన 2 రోజుల పాటు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమానికి మేము పిలుపు ఇవ్వడం జరిగింది. అందులోని భాగంగా ఈ రోజు 18వ తేదీ జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్లు అందరం కూడా ఈ రోజు సెంటర్లు బంద్ పెట్టి ధర్నా కార్యక్రమంకి రావడానికి ముఖ్య ఉద్దేశము మాకు ఇచ్చేటువంటి జీతాలు చాలీ చాలని వేతనాలు, మరి ఏ నెలలో ఏ రోజు వస్తుందో జీతమైనటువంటి ఎదురు చూపులు కాస్తూ మా యొక్క కుటుంబాలను కొన్ని రోజులు పస్తులు పెట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకు అనుగుణంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము రావడానికి ముందుగా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అంగన్వాడీ ఉద్యోగులకు మేనిఫెస్టోలో అంగన్వాడీ ఉద్యోగులకు 18,000 వేతనాలు చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాల్లో మాకు ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా 18,000 వేతనాన్ని ప్రకటించాలనేసి కోరుకుంటూ, అదే విధంగా 65 సంవత్సరాలు నిండినటువంటి ఉద్యోగులను కూడా తొలగించడం జరిగింది. వారికి పెన్షన్లు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా లేవు. మంత్రి గారికి ఎన్నోసార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పడము తప్ప మాకు ఇచ్చింది లేదు. కనుక వారి యొక్క జీవితాలు రోడ్డు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే వీలైనంత తొందరగా కూడా అంగన్వాడీ రిటైర్ అయినటువంటి అంగన్వాడీ ఉద్యోగులకు టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1,00,000 రూపాయల చొప్పున చెల్లించాలనేసి, మరియు సంవత్సరం అవుతుంది మినీ టీచర్లను మెయిన్ సెంటర్లుగా గుర్తించి, కానీ వారికి ఇచ్చే వేతనము హెల్పర్ వేతనమే, మెయిన్ టీచర్స్ వేతనాలు కూడా ఇవ్వాలనేసి కోరుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐసీడీఎస్ ను నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమాన్ని విరమించుకోవాలి. ఐసీడీఎస్ కు పూర్తి స్థాయిలో బడ్జెట్ ను కేటాయించాలి. ఇంకొకటి, ఇప్పుడు ప్రధానమంత్రి శ్రీ పథకం అనేసి కేంద్ర ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. దానివల్ల అంగన్వాడీ సంస్థ మొత్తము నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కనుక ఆ ఇచ్చేటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో అది అంగన్వాడీ సెంటర్లకే ఇచ్చి అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేసి ఉద్యోగులను ఆదుకోవాలని కోరుకుంటూ, ఇంకా మెనూ ఛార్జీలకు వచ్చేసి ఆరోగ్య లక్ష్మికి సంబంధించి గర్భిణీలకు, బాలింతలకు మేము అనుబంధ ఆహారము వండిపెట్టి అందుకు అయ్యేటువంటి ఖర్చులలో ఆరోగ్య లక్ష్మికి సంబంధించి 10 రూపాయల చొప్పున, ప్రీ స్కూల్ పిల్లలకు వచ్చేసి 5 రూపాయల చొప్పున చెల్లించాలని కోరుకుంటున్నాము. ఎన్నో ఏళ్ల నుంచి ఇదే మేము రిపేర్గా చేస్తున్నాం, కానీ హామీలు మాత్రం నెరవేర్చడం లేదు. ఈ విధంగా కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వము మా యొక్క అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిష్కరించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి జిల్లా కలెక్టర్ దీనిని స్పందించి సమస్యలు పరిష్కారం చేస్తారని కోరుకుంటూ ఇచ్చినటువంటి సమయానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.